Welcome to aakeru News. మనం ఇప్పుడు వరంగల్ kakatiya zoological park మనము ఇప్పుడు ఉన్నాం. అయితే గతంలో రెండు పెద్ద పులులు ఉండేవి. వాటి పేరు ముద్దుగా కరీనా, శంకర్ అనే పేర్లతో పిలువబడ్డాయి. అయితే కరీనా ఆడ పెద్ద పులి, శంకర్ మగ పెద్ద పులి. ఈ మధ్య కాలంలో చూసినట్టయితే ఆ రెండు పెద్ద పులులను హైదరాబాద్కు పంపించారు. ఇప్పుడు వాటి ప్లేస్లో ఒకటి తెల్లని పెద్ద పులిని అయితే తీసుకురావడం అయితే జరిగింది. గతంలో ఉన్నటువంటి కరీనా, శంకర్ను హైదరాబాద్కు ఎందుకు పంపించాల్సి వచ్చింది? కొత్తగా ఇప్పుడు తీసుకొచ్చిన పెద్ద పులి పేరు చరణ్ అని పిలుస్తున్నారు. అసలు చరణ్ ఇక్కడికి ఎప్పుడు వచ్చాడు, ప్రజలకు చూడడానికి అందుబాటులోకి ఎప్పుడు తీసుకొస్తారు అనే విషయాలను ఇక్కడ ఎఫ్బిఓ శారద గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే మేడం.
నమస్తే అండి.
చెప్పండి మేడం, ఎప్పుడు ఇక్కడికి ఏదో కొత్తగా పులిని తీసుకొచ్చారు, పెద్ద పులిని తీసుకొచ్చారని తెలిసింది, నిజమేనా మేడం? ఎప్పుడు తీసుకొచ్చారు?
వైట్ టైగర్ని హైదరాబాద్ జూ నుండి తీసుకురావడం జరిగిందండి. అది జూలై ఎయిత్కి తీసుకొచ్చాము. రేపు జూలై ఎయిటీన్త్కి మన మినిస్టర్ గారిచే ఇనాగ్రేషన్ ఉందండి ప్రోగ్రామ్.
ఎన్ని గంటలకు ఉంది?
పది గంటలకి, రేపు పది గంటలకి ఇనాగ్రేషన్ అవుతుంది.
అంటే ఇప్పుడు ప్ర అంటే ఇప్పుడు ఈ పెద్ద పులిని అసలు తీసుకురావడానికి కారణం ఏంటిది? అసలు ఎందుకు, ఎప్పుడు తీసుకొచ్చారు, ఎట్లా తీసుకొచ్చారు?
white tiger చూడడానికి ఇంట్రెస్టింగ్ ఉంటుంది. మన వరంగల్ ప్రజలకు white tiger కూడా అందుబాటులో ఉండాలని మా ఆఫీసర్లు ఆలోచించి వైట్ టైగర్ని మన జూకు తీసుకురావడం జరిగింది.
ఓకే మేడం. అంటే గతంలో కూడా ఇదివరకు పెద్ద పులులు ఉండేవి కదా, అవి మరి ఇక్కడ కనబడట్లేదు.
అవి వాటి హెల్తీ కారణంగా మనం వాటిని హైదరాబాద్కి షిఫ్ట్ చేసినాం. ఒకరోజు ఎల్లో టైగర్, ఒకరోజు white tiger రిలీజ్ చేయాలనేది మా పై ఆఫీసర్ల ఆలోచన. దాని ప్రకారం మనం వైట్ టైగర్ని తేవడం జరిగింది. దాన్ని రేపు మినిస్టర్ గారి చేతుల ద్వారా పది గంటలకు ఇనాగ్రేషన్ చేయబడుతుంది.
అంటే ఎన్ని సంవత్సరాల white tiger ఇప్పుడు ఇది ఇక్కడ ఉన్నది? చూడడానికి కూడా చాలా భారీ ఎత్తున అవుపిస్తుంది. అంటే గతంలో ఉన్న కరీనా, శంకర్ అనే పేర్లతో పిలువబడే పెద్ద పులులు కూడా అంతకంటే పెద్దగా ఉన్నది ఈ white tiger. అంటే ఎన్ని సంవత్సరాలు ఉంటుంది ఇప్పుడు?
దీనికి వచ్చేసి ట్వెల్వ్ ఇయర్స్ అంటున్నారు. ఇది వాటికంటే బలంగా ఉండడానికి కారణం అంటే అది మన దగ్గర జూ పార్కులనే పుట్టడం వల్ల, అది హెల్దీగా ఉండడం వల్ల మంచిగా కనిపిస్తుంది.
అంటే ఏం తింటుంది అది రోజు?
రోజు బీఫే తింటుందండి. సిక్స్ కేజెస్ బీఫ్, పాలు, ఎగ్స్ తింటుంది.
ఏ జంతువులు వచ్చే అవకాశం ఉంది వరంగల్ జూ పార్క్కి?
ఇంకా మనకు లయన్ ప్రపోజల్లో ఉంది. ఆ లయను అలాంటి లయన్ ఎంక్లోజర్ కూడా కట్టడానికి మనకు పర్మిషన్ కోసం సీజెడ్ఏకి పంపడం జరుగుతుంది. అవి శాంక్షన్ అయ్యి వస్తే మనకు త్వరలో లయన్ కూడా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. వరంగల్ ప్రజలకు ఎల్లో టైగర్తో పాటు బెంగాల్ టైగర్, మనకు white tiger కూడా అందుబాటులో ఉంది. సందర్శకులు zoopark వచ్చి విజిట్ చేసి ఎంజాయ్ చేయాలని కోరుకుంటున్నాం. మనకు అడాప్షన్ స్కీమ్ అనేది కూడా ఒకటి ఉంటుంది. మనకు మినిస్టర్ మేడం అడాప్షన్ చేసుకున్నారు కొన్ని animals. అలాగే మన కూడా చైర్మన్ గారు కూడా అడాప్షన్ చేసుకున్నారు. ఇంకా ఎవరైనా ఎనిమల్ లవర్స్ ఎవరైనా ఉంటే అడాప్షన్ చేసుకోగలరని మా మనవి.